పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుస్తాం. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడు స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడు స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. దినమెల్లనే చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుకుంటినే, దినమెల్లనే చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుకుంటినే. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై, నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతుము, నా పూర్ణ హృదయముతో సన్నుతింతుము. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన.